దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఉదయకాలపు వాక్య ధ్యానాల్లో భాగంగా మరి కొంతమంది వ్యక్తుల ద్వారా, కొన్ని సంఘటనల ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలను మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ఈరోజు వాక్య ధ్యానంలో సంఖ్యాకాండం నుంచి బిలాము అనే వ్యక్తి ద్వారా, ధనాపేక్ష కలిగినటువంటి బిలాము అనే వ్యక్తి ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. బిలాము ఒక అన్య ప్రవక్త. మరి ఆయన దీర్ఘదర్శిగా ఉన్నాడు ఆ రోజుల్లో. ఆయన దీవిస్తే దీవించబడతారు, అతను శపిస్తే శపించబడతారు అనేటువంటి ఆ యొక్క టాక్ ఉంది ఆ రోజుల్లో. అయితే ఇస్రాయేల్ ప్రజలు మరి కనాను యాత్రలో గొప్ప గొప్ప రాజులను సైతం ఓడించుకుంటూ విజయం పరంపరతో ముందు కొనసాగిస్తూ ఉన్నారు. సీహోను, ఓగులు లాంటి బలమైన రాజులను కూడా ఓడించి ముందుకెళ్తా ఉన్నప్పుడు నెక్స్ట్ మోయాబు ఆ దేశం మీద అటాక్ చేయడానికి ముందుకెళ్తా ఉన్నారు. మోయాబు రాజు అయినటువంటి బాలాకు కొండ మీద నుంచి చూస్తే మరి ఇసుక రేణుల వలె 6 లక్షల కాల్బలంతో దాదాపుగా స్త్రీలు పిల్లలతోటి 20 లక్షల మంది సైన్యం దండులాగా వస్తా ఉంటే అది చూసి భయపడి మరి ఏం చేశాడంటే ఈ బాలాకు బిలాము దగ్గరికి తమ మనుషులను పంపించి ఇస్రాయేల్ ప్రజల్ని శపించటానికి బంగారం వెండితో ఆఫర్ చేశాడు. అయితే మరి ఈ బిలాము దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు నో చెప్తాడు. మరి ఏదైతే బాలాకు మనుషులు వచ్చారో వెనకపోతారు. ఈసారి కొంచెం ఇన్ఫ్లేషన్ చేస్తూ బలమైన వ్యక్తిని పంపించడం జరిగింది. అప్పుడు కొంచెం ధనాపేక్ష వీళ్ళలో పుట్టి మళ్ళీ దేవుని దగ్గరికి పోతే దేవుడు చెప్తాడు, వద్దన్నా కూడా ముందుకు వస్తా ఉన్నావు, సరే ఇల్లు, కానీ నేను చెప్పిందే చేయంటాడు. మరి 3 సార్లు మరి వాళ్ళని శపించమంటే దీవిస్తాడు. బాలాకుకి కోపం వచ్చింది, ఏంటి ఇలా చేస్తున్నావు అంటే, మరి పాపం చేయకుండా ఇశ్రాయేలుని శపించటం ఎవరి తరం కాదు, వారు పాపంలో పడాలంటే నేను ఒక సలహా చెప్తానని చెప్పేసి మరి మోయాబు స్త్రీలు, అందమైన స్త్రీలను ఇస్రాయేల్ సమాజంలో ఉంచండి, వారి లవ్లో పడేట్టుగా చేసి మరి విగ్రహారాధన మా దేవతలను పూజిస్తేనే పెళ్లి చేసుకుంటామని కండిషన్ పెడితే ఆటోమేటిక్గా వాళ్ళు ఆ విగ్రహ పూజలు చేసి మరి పాపంలో పడిపోతారు, దేవుడు వారిని శపిస్తాడు, వారు హతమైపోతారని చెప్పేటువంటి ఒక సలహా ఇచ్చాడు. ఆ సలహా ప్రకారమే మరి చేశాడు. 25వ అధ్యాయం 1వ వచనం, సంఖ్యాకాండం 3వ లైను. ఇశ్రాయేలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారం చేయసాగిరి. ఫలితంగా ఏమైందంటే 9వ వచనం, 24,000 మంది ఆ తెగులతో చనిపోయిరి.
వాడి యొక్క ధనాపేక్ష ద్వారా ఆర్ఆర్కే మూర్తి గారు అంటాడు, బిలాము డబ్బుకు గులాము అని, అంటే బానిస అని. వాడి యొక్క ధనాపేక్ష ద్వారా ఆనాడు దేవుడు గాడితో కూడా చెప్పాడు, అంటే మరి వాడికి సూచనగా చెప్పాడు, అయినా కూడా వినలేదు. వాడు చేసినటువంటి ఆ ధనాపేక్ష, వాడు చేసిన పని ద్వారా 24,000 మంది మరి హతమయ్యారు, బలైపోయారు. ఈ సంఘటన ఆధారంగా మనం ఏం తెలుసుకోవాలంటే ధనాపేక్ష సమస్త కీడుకు మూలం. 24,000 మంది చనిపోయారు. తర్వాత రూబేనుల ద్వారా మరి తర్వాత కాలంలో యెహోషువ కాలంలో మరి ఈ మోయాబీయులు మొత్తం కూడా హతమైపోయారు. రూబేనుల ఖడ్గవాతంలో బిలాము కూడా హతమైపోయాడు. అందరూ నాశనానికి కారణం ఏంటంటే ధనాపేక్ష అని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ బిలాము బోధ గురించి ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది. విగ్రహారాధన, అదేవిధంగా వ్యభిచారము. ఎట్లా ఉంటుందంటే ఆ బోధ కాంప్రమైజ్డ్ బోధ ఎలా ఉంటుందంటే, భార్యకు అనారోగ్యం ఉంది, ఇంకో స్త్రీతో సంబంధం పెట్టుకో, ప్రాబ్లం తప్పేం కాదు, ఇది విగ్రహాలకి దగ్గర పెట్టలేదు, ఈ యొక్క ప్రసాదం పక్కన పెట్టాము తీసుకోండి అని అటువంటి కాంప్రమైజ్డ్ బోధ మనకు కనిపిస్తూ ఉంటది. మనం కనిపెట్టాలి. ఏదైతే అపోస్తుల బోధ, పౌలు గారు కూడా అంటారు, మేము చెప్పినా కూడా స్టార్టింగ్ ఏదైతే చెప్పాము మేము ఆ బోధనే మీరు పట్టుకొని ఉండండి. బైబిల్కి వ్యతిరేకంగా ఉన్న ఏ బోధ కూడా డైరెక్ట్ గా దేవదూతలు వచ్చి చెప్పినా కూడా అది వినొద్దు అని పౌలు గారు కూడా చెప్తాడు. ఈరోజు నువ్వు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, నమ్మకంగా ఏదైతే బైబిల్లో చెప్పబడిందో ఆ బోధ ప్రకారం ముందుకు కొనసాగించబడాలి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. మరి దానికి విరుద్ధంగా ధనాపేక్షతో ముందుకెళ్తే నాశనానికి గురవుతారు. మరి ఆ బిలాము ఆ రోజు ధనాపేక్ష వల్ల ఇప్పటి సమాజానికి కూడా బిలాము ఒక శాపకరంగా మారిపోయాడు. ఈరోజు నువ్వు నేను తెలుసుకోవాల్సిందంటే ధనాపేక్ష కూడదు, ధనాపేక్ష ఉండకూడదు. అది సమస్తానికి నాశనానికి దారితీస్తుంది. ఏదైతే బైబిల్ బోధిస్తుందో, ఏదైతే బైబిల్లో మరి ప్రామాణికంగా అపోస్తల బోధ ఉందో ఆ బోధ ప్రకారం మనం ముందుకు నడవాలి, దేవుడి దీవెనలు పొందుకోవాలి. బిలాము వలె ధనాపేక్ష కలిగి నాశనానికి మరి గురి కాకూడదు అని ఈ రోజు మనం పాఠాలు నేర్చుకోవాలి. దేవుడు ఈ పరిశుద్ధ మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.